Hi everyone, welcome to our channel A B Home Kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి చికెన్ రెసిపీ చూపిస్తున్నానండి. చికెన్ అంటే ఇష్టపడే వాళ్ళ కోసం కంపల్సరీ ఈ రెసిపీ అయితే చూ చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇది నేను నేను రెస్టారెంట్లో ఈ ఫ్రై ఐటెం తిన్నానండి, నాకు చాలా బాగా నచ్చింది. వాళ్ళని అడిగి మరీ నేను ఈ రెసిపీ అనేది చేశాను. అలాగే మనకు ఈ చికెన్ డ్రై ఐటెం కాబట్టి మనకు మనకి పప్పులోకి సాంబార్లోకి సైడ్ డిష్గా కూడా చాలా రుచిగా ఉంటుందండి. చాలా సింపుల్ టేస్టీ అనే రెసిపీ అయితే మీరైతే ఈ రెసిపీని అయితే చేసి చూడండి. అలాగే ఎలా వచ్చింది అనేది కూడా నా కామెంట్ బాక్స్లో పెట్టండి. మీరు ఈ రెసిపీని అన్ని చాలా సింపుల్గా అన్నీ కూడా ఇంట్లో మనకు ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా చేసేయండి. అలాగే ఇది చెట్టినాడ్ చికెన్ చుక్కా అండి, చాలా రెసిపీ చాలా బాగుంటుంది రెసిపీ అయితే. మరి ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. మరి ఈ ఛానల్ కోసం అయితే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి నా ఛానల్ని ఫాలో అవ్వండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా నొక్కండి. వీడియో మీకు నచ్చినట్లయితే సేవ్ కూడా చేసుకోండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ, చూస్తుంటేనే నోరూరిపోయేలా ఉంటుందండి, అంత బాగుంటుంది. మరి అయితే ఈరోజు అయితే చూపించేసాను, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇక్కడ ఒక ప్యాన్ తీసుకునేసి ప్యాన్లో ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇలా ఆయిల్ అనేది వేసుకునేసి ఆయిల్ కొంచెం బాగా వేడెక్కాక ఇందులో ఒక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నేను జీలకర్ర వేసుకుంటున్నానండి. ఫస్ట్ ఆ జీలకర్ర కొంచెం వేగాక ఇక్కడ ఒక కప్పు వరకు సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ మనకు మంచి పింక్ కలర్లోకి రావాలి. పచ్చి ఆనియన్స్ మనం బాగా మనకు కలర్ చేంజ్ అయ్యేంత వరకు కొంచెం వేగనివ్వాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకు తినేటప్పుడు కూడా ఆనియన్స్ మనకు టేస్టీగా ఉంటుంది, చాలా టేస్ట్ బాగుంటుంది. అలాగే నేను ఇక్కడ ఒక రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకున్నానండి తుంచి. ఇవి వేసుకున్నాక ఇక్కడ చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను మీరు నోట్ చేసుకొని ఇలా వేసుకోండి. ఇక్కడ నేను చెక్క లవంగాలు ఇవన్నీ కూడా వేసుకుంటున్నానండి. ఇక్కడ ఒక కడాయి పెట్టుకొనేసి ఇక్కడ ఒక కడాయి పెట్టుకొనేసి ఇందులోకి చిన్న చెక్క అండి. మసాలా అనేది ఎక్కువ కా స్పైసీ అనేది ఇష్టం లేని వాళ్ళు తక్కువగా వేసుకోండి ఈ పొడిని. అలాగే ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఎక్కువ వేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా నేను ఇక్కడ ఒక స్పూన్ వరకు ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సోంపు వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకునేసి ఒక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకుంటున్నానండి. ఇలా మిరియాలు వేసుకునేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను ఒక రెండు బిర్యానీ ఆకులు కూడా తుంచి వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యాక ఇక్కడ కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసుకుంటున్నాను. అలాగే ఒక నాలుగైదు ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్నాక ఇక్కడ నేను పక్కన తీసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఇక్కడ ప్లేట్లోకి వేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే మనకు ఇవి కొంచెం చల్లారాలి. ఇక్కడ నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వెయిట్ ప్రకారం అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చికెన్ అయితే తీసుకున్నాను. ఇది తీసుకునేసి ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్నాక చూడండి నీరంతా పోయేలాగా పక్క వంచేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న ఈ మసాలా ఐటమ్స్ అన్నీ కూడా మిక్సీలోకి వేసుకొని మెత్తటి పొడిలాగా మనకు ఎక్కడ గింజ అనేది లేకుండా మెత్తటి పొడిలాగా చేసుకోవాలి. ఇలా మెత్తటి పొడిలాగా చేసేసుకొని మనము పక్కన దీన్ని ఈ మసాలా పొడిని పక్కన పెట్టేసుకుందామండి. ఈలోపు మనము ఆనియన్స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నాం కదా, ఇవి చూడండి కొంచెం బాగా మంచి కలర్ వచ్చినాయి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటున్నాను. ఇలా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్నామంటే మనకు టే తినేటప్పుడు మంచి టేస్ట్ అనేది కూడా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి నేను చికెన్ కూడా వేసుకుంటున్నానండి. చికెన్ మొత్తం కూడా ఇందులోకి ఇలా వేసేసుకునేసి దీన్ని ఒకసారి బాగా హై ఫ్లేమ్లో చికెన్ అనేది ఇలా ఫ్రై చేసుకుంటే చికెన్లో నుంచి నీరు అనేది ఊరి మనకి రుచిని అనేది చికెన్లో నుంచి నీరు ఊరుతుందండి. అప్పుడు చికెన్ కూడా తొందరగా మనకు ఉడికిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకునేసి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకునేసి ఒక స్పూన్ వరకు కారం, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోండి. అవి వేసుకునేసి పైన కొంచెం కాజు, తినేటప్పుడు మనకు ఏదైనా డ్రై ఐటమ్ అంటే అది నాన్ వెజ్లోకి డ్రై ఐటమ్ అంటే కాజు ఉంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది. మీరు ఇష్టం లేదంటే మీకు స్కిప్ చేసేయచ్చు. ఇవి ఇలా ఇవన్నీ కూడా బాగా మంచిగా చికెన్ పట్టేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని కొంచెం వాటర్ ఇందులోకి వేసుకుంటున్నానండి. ఇలా వాటర్ వేసుకొనేసి ఒక్కసారి స్పూన్ తీసుకునేసి అలా పై అలా కలిపేసుకునేసి ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో five five to ten minutes వరకు ఉడికించుకోవాలి చికెన్ అనేది. ఇప్పుడు మనకు పైన చూడండి కొంచెం బాగా ఆవిరి పట్టేసి ఉంది. కొంచెం ఆయిల్ అయితే మనకు పైకి కూడా బాగా తేలుంది. చికెన్ కూడా మనకు బా ఒక్కసారి అలా కలిపేసుకునేసి చికెన్ కూడా కొంచెం లైట్గా ఫ్రై అయితే మనకు ఉడుకుంది. ఇప్పుడు ఇంకోసారి మూత పెట్టేసి చికెన్ ప్రాపర్గా ఉడికించేసుకుందామండి. ఇప్పుడు మనకు మనకు ఆయిల్ అయితే మనకు బాగా తేలిపోయింది కాబట్టి చికెన్ కూడా మనకు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఫైనల్గా ఒక మసాలా పొడి మనకు ఎంత కావాలనిపిస్తే దానిని బట్టి మసాలా పొడిని ఎక్కువ తక్కువ చూసుకునేసి వేసుకునేసేయండి. ఒకసారి ప్రాపర్గా కూడా బాగా కలిపేసుకుందాము. చికెన్కి మసాలా పొడి అంతా కూడా బాగా కలిపేసుకుందాం. చూడండి ఎంత మంచి కలర్ పొడి వేసాక ఎంత మంచి కలర్ అనేది వచ్చిందో. ఈ మసాలా పొడిని మనము స్టోర్ చేసుకొని పెట్టుకుంటే ఎప్పుడైనా ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ చికెన్ చుక్కాని. ఇప్పుడు నేను దీనిపైన పచ్చికరివేపాకు వేసేసుకునేసి, అలాగే పచ్చిమిర్చి చీలికలు కూడా, అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా ఫైనల్గా లాస్ట్లో వేసుకుంటున్నానండి. లాస్ట్లో వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఒకసారి అలా కలిపేసుకుందాము. ఇప్పుడు కొంచెం సేపు ఈ చికెన్ ఈ మసాలాలు అన్నీ కూడా బాగా చికెన్కి బాగా పట్టేలాగా కొంచెం సేపు లో ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం సేపు ఒక five minutes three to four minutes పెట్టేసి ఇప్పుడైతే మనకు చూడండి బాగా డ్రై ఐటమ్ చికెన్ కూడా బాగా మసాలాలు అన్నీ కూడా మనకి బాగా డ్రై అయిపోయింది. ఇప్పుడైతే సర్వ్ చేసేసుకుందామండి. వేడి వేడిలోకి వేడి వేడిగా చపాతీలోకి, బగారా రైస్లోకి, సైడ్ డిష్గా అన్నిటికీ కూడా చాలా సూపర్గా ఉంటుందండి ఈ చికెన్ రెసిపీ. దీని టేస్ట్ చూస్తే మైమర్చిపోతారు, అంత రుచిగా ఉంటుంది రెస్టారెంట్ స్టైల్లో. నేను చూపించిన ఈ చికెన్ చుక్క మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. Thanks for watching my channel. Please sub.